కొద్దిగా తిను, కొద్దిగా తిన్న తర్వాత ఎట్లుందనేది చెప్పు. ఒకవేళ ఉప్పు ఇట్లా ఏమైనా తక్కువ, ఎందుకంటే మనం అన్నంలా ఉప్పు వేయట్లేం కదా. హలో గైస్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే panamik దగ్గర ఉన్నాం, అంటే లదాఖ్లో. ఇంత ముందుకే మనం panamik అయితే చూసుకొని ఎక్స్ప్లోర్ చేసుకొని అయితే వచ్చినాం. లాస్ట్ వీడియో చూడకుంటే panamik వీడియో అయితే చూడండి, హాట్ వాటర్ స్ప్రింగ్ అని చెప్పి. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే panamik నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాం khalsar దగ్గరికి. మనకు మొన్న నేను ఒక వీడియోలు చూపించిన కదా, లే నుంచి వచ్చేటప్పుడు మధ్యలో nubravalley పక్కన సతీ అనే విలేజ్ ఉంది, అది ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పిన కదా. అదైతే ఒకవేళ ఇప్పుడు టైం ఉంటే మాత్రం సతీ అనే విలేజ్ ఎక్స్ప్లోర్ చేస్తా. అండ్ లేకపోతే మాత్రం కల్సర్లో నైట్ స్టే తీసుకొని మార్నింగ్ రేపు మార్నింగ్ ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే panamik నుంచి khalsar రూట్లో అయితే వెళ్తున్నాం. ఒకవేళ టైం ఉంటే ఎక్స్ప్లోర్ చేయడం, లేకపోతే మాత్రం స్టే తీసుకోవడం అన్నట్టు. ఇంకా మనకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you. అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మన వీడియోని లైక్ చేసి పూర్తిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. గైస్, మన జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం khalsar రూట్లో అయితే. ఇక్కడ నుంచి 47-48 కిలోమీటర్స్ ఏమో ఉంది. గంట 10 నిమిషాలు చూపిస్తుంది టైం అయితే మనకు. ఎందుకంటే రోడ్ బాగానే ఉంది, పర్ఫెక్ట్ రోడ్డు, డామర్ రోడ్ అయితే. కాకపోతే కొద్ది టర్నింగ్, నార్మల్ టర్నింగ్స్ అండ్ స్లోగా వెళ్ళాలన్నమాట. ఆ గంట 10 నిమిషాలు, గంట 20 నిమిషాలు చూపిస్తుంది మనకు. పోయేసరికి టైంను బట్టి ఎక్స్ప్లోరింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సాతీ చేసుకుంటామా లేకపోతే కల్సర్లోనే మన స్టే తీసుకొని క్యాంపింగ్ చేస్తామా అండ్ చూద్దాం. అండ్ జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. panamik నుంచి అయితే స్టార్ట్ అయినాం. సో గాయస్ ఏంటంటే మేము స్నానం చేయలేకపోతున్నాం ఈ చలికి, చల్లటి వాటర్కి. ఖచ్చితంగా ముందు వెళ్ళిన తర్వాత స్నానం చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఆల్రెడీ మేము చేయక 2 రోజులు ఏమవుతుంది అనుకుంటా. ఆ లేలో చేసి స్టార్ట్ అయిపోయినాం, 2 రోజులు అవుతుంది. చేయాలి, ఎందుకంటే ఈ కూల్ వెదర్కి చేయలేకపోతున్నాం అసలు. హాట్ వాటర్ ఎక్కడ దొరుకుతాయి అన్నాడు. చల్ల దాంట్లోకి పోతే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ ఉన్నట్టున్నాయి. ఇక్కడ పానమిక్లో అయితే చేయొచ్చు, బట్ చేయడానికి మనకు టైం లేదు. ఇంకో విలేజ్ ఎక్స్ప్లోర్ చేసుకోవాలి కాబట్టి తొందర తొందర వెళ్తున్నాం. ఇంకోటి పానమిక్లో వచ్చేసి మనకు రిసార్ట్ ఒకటి అయితే ఉంది. ఇంకా రూమ్స్ అవైలబుల్ లేవు అనుకుంటా, స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు ఇప్పుడే. ఓకే, ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఓన్లీ హాట్ వాటర్ స్ప్రింగ్ అన్నమాట. అంటే చుట్టూ మంచు కొండల మధ్యలో మంచు కొండలు ఉంటాయి. అండ్ వాటర్ అయితే మీకు చూపించిన లాస్ట్ వీడియో చూడకుండా లాస్ట్ వీడియో చూడండి, మీకు అర్థమైపోద్ది. మన కొండల మధ్యలో నుంచి హాట్ వాటర్ వస్తూ ఉంటాయి, చాలా హీట్ ఉంటాయి అన్నట్టు. మనం వేడి చేసుకున్న దానికంటే కూడా హీట్ ఉంటాయి. కిందికి వస్తుంటే వస్తుంటే కొద్దిగా కూల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడైతే ఎక్కడ దాకా పోతాం, ఎక్స్ప్లోర్ ఎక్కడ దాకా అవుతుంది అనేది కూడా చూద్దాం. ఇక్కడ రైట్ సైడ్ కనిపించేది మొత్తం మనకు nubravalley, నూబ్రా రివర్ అన్నమాట. మనకు అవతల డిస్ట్రిక్ట్ రోడ్ లో షోక్ రివర్ ఉంటది. ఆల్రెడీ మీరు చూసిన లాస్ట్ వీడియోలో చూసున్నారు కావచ్చు. మనకేంటంటే ఈ రూట్ లో ఇంకా ఏం చూడడానికి అయితే ఏం లేవు. ఇక ఈ రూట్ లో వస్తే panamik చూసుకోవడం, రిటర్న్ వెళ్ళిపోవడం khalsar రూట్ లో.
నెక్స్ట్ ప్యాంకాంగ్ చూసుకుంటారు అన్నమాట చాలా మంది అయితే. కానీ మనం సాతి అనే విలేజ్ మాత్రం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి సాతి చేసుకొని నెక్స్ట్ మనం ప్యాంకాంగ్ వెళ్తాం అన్నమాట. అండ్ డిస్కిట్ రోడ్లో మాత్రం మనకు తుర్తుక్ వచ్చి లాస్ట్ తుర్తుక్ అండ్ తర్వాత తాంగ్ అన్నమాట. ఇదంతా బ్రీఫ్గా ఒక వీడియో చేస్తా, మన లదాఖ్లో ఏమేమి చూడాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలనేది మాత్రం అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం. అబ్బాబాబా ఏముంది అసలు లొకేషన్ అంటే లొకేషను నాకు మాత్రం ఎక్సలెంట్ అనిపిస్తుంది. కాకపోతే బట్ ఒక చలి ఒకటే, మనకు ఎండ తగులుతున్నాం ఎండ తగులుతుందని బాధ, చలి తగులుతున్నాం చలి తగులుతుందని బాధ. ఇక ఎటుపోయినా కష్టం అన్నట్టు మీడియంలో ఉండాలంటే కాని పని. ఒక కాలం తర్వాత ఒకటి, ఒక కాలం తర్వాత ఒక కాలం అన్నట్టు ప్రతి దానికి ఒక టైం వస్తుంది. ఆ టైంకు తగ్గట్టు మనం నడుచుకుంటూ పోవాలి, లేకపోతే కష్టం. మనకు panamik వెళ్తుంటే సుమోర్ అని వస్తుంది అన్నమాట. ఇది కొద్ది ఇక్కడ కొద్దిగా సిటీ టైప్ అన్నమాట. అంటే మనకి ఇక్కడ ఏమైనా దొరుకుతాయి అన్నట్టు, అంటే డ్రెస్సెస్ కానీ, ఇంకేమన్నా బన్స్ కానీ, కూరగాయలు కానీ, ఇంకేమన్నా ఫోన్ రిపేర్ కానీ ఏమైనా ఉంటే కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ బుద్ధ విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది సుమూర్లా. చూస్తున్నారు కదా, చాలా పెద్ద విగ్రహం. మనకు గొంప అంటే డిస్కిట్లో అయితే పెద్ద ఏమంటారు మోనెస్ట్రీ ఉంది. ఇక్కడ విగ్రహం పెద్దగా కట్టిరు, బాగుంది. ఇప్పుడే కట్టిన అనుకుంటుంది బుద్ధ విగ్రహం అయితే. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంది. సేమ్ గొంపాలు ఎంత ఉందో గొంప కంటే గొంపాల సగం ఉందనుకుంటా అంతే. మన లాస్ట్ వీడియోలో మీరు గొంప మానెస్ట్రీ ఉంది కదా, మన మానెస్ట్రీ లాస్ట్ వీడియో చూడకుండా ఒకసారి చూడండి, ఉంటుంది. మనం khalsar దగ్గరికి వచ్చినాం. ఇక్కడ చూడండి దుమ్ము ఎట్లా లేస్తుందో. ఇది మొత్తం శాండ్ డ్యూన్స్ డస్ట్ అన్నమాట. ఇటు రైట్ సైడ్ కూడా మనకు శాండ్ డ్యూన్స్ కొంచెం కొంచెం కనిపిస్తాయి, కాకపోతే రాళ్ళు ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూడండి మొత్తం దుమ్, అంటే అటు సైడ్ ఇటు సైడ్ కొండలు ఉంటాయి, మధ్యలో నుంచి బాగా గాలి వీస్తూ ఉంటుంది కాబట్టి ఇట్లా దుమ్ము లేస్తూ ఉంటుంది. బైక్ మీద వచ్చేటోళ్ళకి మాత్రం ఒకటే రౌండ్కు పౌడర్ వేసుకోకుండా ఏం లేదు, నాకు తెలిసి 10 రోజుల దాకా ఊసిపోదు, ఆ విధంగా లేస్తుంది దుమ్ము అయితే. చూస్తున్నారు ఇక్కడ తెల్లది ఉంది కదా మట్టి, అగో అది గాలికి జిమ్ము జిమ్ము అంటుంది అసలు. వచ్చేసినాం మనం దగ్గరికి. khalsar ఇంకొక 14 కిలోమీటర్స్ ఉంది. మనం టైం చూసి బట్టి ఊర్లోకి ఎక్స్ప్లోర్ చేయడానికి పోతా. ఇగో వాతావరణం కొంచెం ఎట్లనో ఉంది. మనకు వీడియో తీసినా కూడా పర్ఫెక్ట్ రావాలంటే కొంచెం లైట్ అయినా ఉండాలి. కాబట్టి ఇప్పుడు తీస్తే ఏమైందంటే కొంచెం మన క్లారిటీ రాదేమో అనిపిస్తుంది. ఒక మాట చూద్దాం, ఎక్స్ప్లోరింగ్ are camping ఈ రెండింటిలో ఏదో ఒకటి అవుతుంది. మనం స్ట్రేట్కి వెళ్తే లే అంటే కల్సర్కి, khalsar దాటినాక లేకు రైట్ తీసుకోవాలన్నట్టు కొంచెం ముందడు పోయిన తర్వాత లేకి. ఇక్కడ నుంచి డిస్కిట్కు మాత్రం మనం రైట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నార్మల్గా జస్ట్ టర్నింగ్స్ అన్నమాట, ఇదే ఊరు కూడా కాదు. కల్సర్కి అయితే వచ్చేసినాం. khalsar దగ్గరనే మంచి ప్లేస్ చూసి అయితే క్యాంపింగ్ చేయాలనుకుంటున్నాం. ఎలా ఉంటుంది అనేది చూద్దాం ప్లేస్ని బట్టి. ఇది khalsar అండ్ లే రోడ్ అన్నమాట. ఇది khalsar విలేజ్. ఇప్పుడు మనం వచ్చేసి అయితే పంజాబీ విశాల్ దాబా దగ్గర ఉన్నాం. మన వెహికల్ కూడా అక్కడనే పార్కింగ్ చేసేసినాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడనే మనం నైట్ క్యాంపింగ్ అయితే చేయబోతున్నాం. ఈరోజు ఏం curry చేస్తాం, ఇంకా మన రైస్ అంతా అయితే చూడండి. మన క్యాంప్ అయితే ఇక్కడనే పంజాబీ విశాల్ దాబా దగ్గర అయితే క్యాంపింగ్ చేయబోతున్నాం. ఈరోజు నైట్ వచ్చేసి కోడిగుడ్డు పులుసు ఇంకా రైస్ అయితే చేసుకోబోతున్నాం. ఎలా చేస్తాం అనేది ఇప్పుడైతే చేస్తూ ఉంటాం, చూడండి. ఇక్కడనే స్టే చేసి మార్నింగ్ మార్నింగ్ ప్యాంగాంగ్ రూట్లో వెళ్ళి ఒక ఊరు ఎక్స్ప్లోర్ చేస్తాను కదా, అదైతే రేపు ఎక్స్ప్లోర్ చేస్తాను అన్నమాట. వాగు మధ్యలో ఉంటుంది అది. ఇటు సైడ్ నుంచి రూట్ బంద్ ఉందంట, అటు నుంచి అయితే వెళ్ళి అది చూసుకొని ప్యాంకాంగ్ అయితే వెళ్దాం అన్నమాట. ఓకే, ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తాం, ఎలా చేసుకుంటాం అనేది కూడా చూడండి. కోడిగుడ్డు పులుసు అని చెప్పినా కదా, ఉల్లిగడ్డలు అయితే కోసుకుంటున్నాం. ఆల్రెడీ అన్నం అయిపోయింది, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి అన్నం అయిపోయింది. ఆల్రెడీ కోడిగుడ్లు కూడా ఇందులోనే వేసినాం, మంచిగా కడిగి 2 కోడిగుడ్లు వేసినాం. ఇప్పుడు నైట్ వరకు తిందామని చెప్పి, ఇద్దరమే కదా. ఇంకా వచ్చేసి లోపల ఎందుకు వండుతున్నాం అంటే బయట అసలు మామూలు గాలి వస్తలేదు, ఘోరమైన గాలి. మీకు ఇటు సైడ్ నుంచి చూస్తే కనపడుతుంది. ఆ గాలి వస్తే మనం ఉన్నది ఇప్పుడు nubravalley పక్కన అన్నట్టు. nubravalley పక్కన అటు కొండలు ఇటు కొండలు ఉండడం వల్ల మధ్యలో ఉన్న గాలి రావడం, గాలి మధ్యలో నుంచి పోతారికి మొత్తం దుమ్ములేస్తుంది. ఏమో దుమ్ము అంటే ఏమో ఘోరంగా దుమ్ము. ఇంతసేపు లేవలే, సడన్గా ఒకటేసారి దుమ్ము సడన్గా వచ్చేసరికి ఏం చేసినామంటే ఇక ఎంత గ్యాస్ సెటప్, ఇటు సైడ్ గ్యాస్ అయితేంది, కారం ఉప్పులు అన్నీ కూడా ఇక లోపలికి తెచ్చి పెట్టినాం అన్నట్టు. ఎందుకంటే దుమ్ము మనం బయట వండుతా ఉంటే దుమ్ము ఇక మనం వండుకునే దాంట్లో పడుతుంది అని చెప్పి టకటక తీసి ఇక లోపల పెట్టుకున్నాం. ఇంకొక 2 ఉల్లిగడ్డలు ఉన్నాయి, 2 ఉల్లిగడ్డలు కోసుకుంటే ఇక వంట స్టార్ట్ చేయడమే. ఉల్లిగడ్డలు కోయడం అయితే అయిపోయింది, అన్నీ రెడీగా పెట్టుకున్నాం. నూనె, ఉప్పు, కారం, ఇంకా అల్లం కూడా, పోపు గింజల డబ్బా, ఇంకొచ్చేసి చింతపండు కూడా నానేసుకున్నాం అన్నట్టు. కోడిగుడ్లు లోపల ఉన్నాయి, లాస్ట్కు కడిగి వేస్తాం అన్నట్టు. స్టవ్ అంటు పెట్టుకున్నాం. నూనె ఆల్రెడీ మొన్న ఆయిల్ కొన్నాం కదా, ఆయిల్ నింపుకొని పెట్టుకున్నాం, సగానికి వచ్చింది ఆయిల్. పోపు గింజలు అయితే తీసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఆయిల్ హీట్ అయింది. టక టక వేయాలి ఇవన్నీ. ఇంకా చిట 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 అంటే గిన్నెని ఏమంటారు, మిరపకాయ గింజలు కూడా వేసిన, వేయొద్దు కాకపోతే వేసినట్ల. ఓ షట్, టక టక వేద్దాం. మన గ్యాసు ఎప్పుడో అయిపోద్ది అనుకున్నాం, చిన్న గ్యాసు, కొత్త సిలిండర్ కొనుక్కొని రెడీగా పెట్టుకున్నాం. ఇంతవరకు వస్తూనే ఉంది, మంచిగానే ఉంది. అసలు ఎప్పుడో అయిపోద్ది అనుకున్నా, కానీ బాగానే వస్తుంది సిలిండరు. ఈ ఉడికిన తర్వాత నిమ్మలంగా కొద్దిగా ఉప్పు పసుపు వేసి అల్లం వేసిన తర్వాత నిమ్మలంగా పులుసు పోద్దాం. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు పసుపు అయితే వేద్దాం. కొంచెం వేస్తే ఇప్పుడు ఎక్కువ వేయను, లాస్ట్కి వేద్దాం. ఎందుకంటే మళ్ళీ కొద్దిగా నార్మల్గా ఉడకడం కోసం వేస్తున్నా ఉప్పు. మనకి కవర్లు ఉన్నప్పుడు సేఫ్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే కొద్దిగా మొత్తం కలవట్లేవు. ఈ కవర్లో ఉన్న వాళ్ళ ఏ కవర్లో ఎల్లనే ఉండేసరికి బయటికి ఎత్తేసినప్పుడు కానీ ఏం బయటికి రావట్లేవు అన్నట్టు ఈ గిన్నెల నుంచి. అంటే ఇలా అన్ని గిన్నెలు ఉన్నాయి కదా, అదే ఇప్పుడు కవర్ లేకుండా ఎల్ల ఎల్ల పోస్తే ఏమైందంటే ఎత్తేసినప్పుడు అన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కవర్ ఇలా మూసుకోగానే ఏమవుతుందంటే ఎత్తేసినప్పుడు ఏం కావట్లేదు అన్నట్టు. చాలా సేఫ్ అయింది ఇట్లా మనం కవర్లు ఉంచడం వల్ల. కలబెట్టి మూత పెడతాం. ఒక 5-10 నిమిషాలు అయినాక కొద్దిగా అల్లం వేసి మళ్ళీ కలబెట్టి 10 నిమిషాలు కాగానే ఉడుకుతాయి. ఉడకంగానే ఎమ్మటనే ఇక చింతపులుసు పోస్తే కథం. ఇక ఇప్పుడు కొంచెం అల్లం వేస్తున్నా, సరిపోద్దా? కొద్దిగా ఒక 10 నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత ఉల్లిగడ్డలు ఇక మనం చింతపులుసు పోసుకుంటే అయిపోద్ది. చింతపులుసు పిసుకుంటా, నీళ్ళు ఎక్కువ పోసిందిగా మనోడు, నీళ్ళు కొన్ని తక్కువ పోసుకుంటే అయిపో. ఎందుకంటే మనకు ఒకవేళ చింతపులుసు తక్కువ అవుతుంది అనుకుంటే మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ పిసుకొని పోసుకుంటే అయిపో. కానీ ఎక్కువ పోస్తే ఏమైందంటే మళ్ళీ నీళ్ళు ఎక్కువ అయితే మళ్ళీ పులుసు ఆగమం అవుతుంది. గట్టిగా పిసుకొని మంచిగా రసం వచ్చిన తర్వాత ఇక అలా కొంపుతా. ఆల్రెడీ ఉల్లిగడ్డలు కూడా దగ్గర పడ్డాయి, ఉడికినాయి. అంటట్టున్నాయి, సుయ్యి ఉంటుంది చూడు ఇప్పుడు. ఓ అయ్యా అంటే నేను చెప్తున్నా, చింతగింజలు ఉన్నాయి అలా పడ్డాయి అంటే ఇక కూరల మధ్యలో వస్తే కట్టుకున్న తాకితే ఇక అన్నం తినేటప్పుడు జర చేయడం పెడితే చింతగింజలు ఏం పడవలేను. కానీ ఎక్కువ చింతపండు అయినా కూడా చాలా పులుపు ఉంటుంది. మళ్ళీ లాస్ట్కు టేస్ట్ చూస్తా, ఒకవేళ నీళ్ళు నీళ్ళు లెక్క అనిపిస్తే మాత్రం ఎక్కువసేపు మసాలా పెడతా. అయినా ఏం కాదు, అందాదా నార్మల్గా కరెక్టే పోస్తున్నా వాటరు చింతపండు తగ్గట్టే. కోడిగుడ్ల పొట్టు కూడా తీసుకున్నాం, అక్కడ ఒక కాడ అక్కడ ఒక కాడ పెడతాం. కోడిగుడ్డు కూడా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. అదే లేకపోతే కొద్దిగా సపసప కొడుతుంది. కొద్దిగా ఇప్పుడు కారం ఉప్పు వేస్తే అయిపోద్ది. నాది కొద్దిగా తీయటి కారమే, ఏం కాదు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా, కానీ అట్లా అని చెప్పి ఏం ఎక్కువ వేయను. కొంచెం ఉప్పు కూడా వేద్దాం. లాస్ట్కి ఏదైతే టేస్ట్ చూసి ఏదైతే తక్కువ పడ్డట్టు అనిపిస్తుందో అది వేసుకుంటే దింపే ముందు 2 నిమిషాల ముందు వేసుకుంటే అయిపోద్ది. కోడిగుడ్లు కూడా వేద్దాం, ఎందుకంటే ఇక మంచిగా కొద్దిసేపు ఎక్కువ వాళ్ళు ఉంటే ఏమైందంటే వీళ్ళకు కారం ఉప్పు కోడిగుడ్లకు కూడా పడుతుంది అన్నట్టు. ఇంకో 2 కోడిగుడ్లు పొద్దుగాల ఉడకబెడతాం, ఎందుకంటే మన దగ్గర కోడిగుడ్లు లేవు. ఈ 2 కోడిగుడ్లతోనే అయిపోయినాయి అన్నట్టు ట్రే. ఇంకో 2 కోడిగుడ్లు పొద్దుగాల షాపు పోయి కొనుక్కొచ్చుకొని ఉడకబెట్టుకొని వేసుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ ఈ 2 కోడిగుడ్ల వరకే ట్రే మొత్తం కంప్లీట్ అయింది. మొన్న మన అన్న వాళ్ళు వాళ్ళ ఇల్లు వచ్చినప్పుడు కొద్దిగా ఒక ఆరా టోటల్గా 8 కోడిగుడ్లు అప్పుడు అయిపోయినాయి. ఇక అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అన్నట్టు. ఇంకా ఇంకోటి ఏంటంటే అదృష్టం, ఈ 2 కోడిగుడ్లు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ వర్క్ ఫైనల్గా అయిపోవడానికి వచ్చేసరికి మన వర్క్ సెట్ అయిపోయినా. పొద్దుగాల ఇంకా 2 తెచ్చుకొని మళ్ళీ ఉడకబెట్టుకొని ఈ ఉన్న పులుసుతోటి తింటాం అన్నట్టు. అన్నం కూడా కొద్దిగా పొద్దుగాల వరకు వండాం, ఎందుకంటే ఊకే ఊకే వండాలంటే ఇది ఇల్లు కాదు కదా, గిన్నెలు కడుక్కోవడం ప్రతిసారి బియ్యం కడుక్కోవడం, ఇక ఊకే ఊకే కడగాల్సి వస్తుంది, ఊకే ఊకే పని ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకటేసారి రెండు పూటలకు అన్నట్టు వండుతున్నాం ప్రతిసారి. కర్రీ చేయడం ఎప్పుడో అయిపోయింది, కాకపోతే కొద్దిగా అయినాక తిందాం అన్నట్టు ఆగినాం అన్నట్టు. మనకు 1.5 అవర్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 8:35 అవుతుంది. చూడండి చీకటి పడ్డది ఆల్రెడీ. ఇప్పుడైతే మేము తింటాం. తిని ఎలా ఉన్నాయి టేస్ట్ అనేది చెప్తా. కొద్దిగా తిను, కొద్దిగా తిన్న తర్వాత ఎట్లుంది అనేది చెప్పు. ఒకవేళ ఉప్పు ఇట్లా ఏమైనా తక్కువ, ఎందుకంటే మనం అన్నంలా ఉప్పు వేయట్లేం కదా, కొద్దిగా ఉప్పు తక్కువైనట్టుంటే వేసుకుందాం. ఓకేనా? అవును. ఒకసారి నేను తింటా టేస్ట్ ఎట్లుంది. కొద్దిగా అన్నంలో ఉప్పు వేయం కాబట్టి ఎట్లయింది ఒకసారి నువ్వు తిను, ఎట్లుందో చెప్పు తిని.
మంచిగానే ఉంది, సూపర్ ఉంది.
ఉప్పు ఇట్లా ఏం అవసరం లేదా?
ఏముంది ఇక.
ఓకేనా?
సెట్ అయింది.
ఇదన్నట్టు గ్యాస్ మొత్తానికి అయితే కర్రీ అయితే చేసుకొని తింటున్నాం. ఈరోజు ఎగ్ పులుసు చేసుకున్నాం. ఎగ్ పులుసు అంటే కొద్దిగా ఇష్టం. మనం ఎటు పోయినా కూడా టక టక అదొకటి ఇదొకటి ఏదో ఒకటి టక టక వండుకొని తిని వీడియోలు చేసుకోవడం, వీడియోలు చేయడం ఎంత పెద్ద అయింది. ఈరోజు కొద్దిగా ఒక గంటన్నర టైం ఎక్కువ దొరికింది కాబట్టి ఈ కర్రీ చేసుకున్నాం. ఎంతమందికి ఇంకా కోడిగుడ్డు పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే తినేసినాం, తిని ఎక్కడెక్కడ చదువుకున్నాం. అండ్ చూస్తున్నారు కదా, మొత్తం కింద బెడ్షీట్ వేసేసుకున్నాం, పైన రెండు చెద్దర్లు. ఈ చలికి మొత్తం ఏం అసలు ఎక్కడోళ్ళు అక్కడ వండుకున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే మనం చూడండి నైట్ టైంలో ఇట్లా అన్నట్టు ఎక్కడి కర్టన్స్ అక్కడ ఇట్లా వేసేయడం మనకి ఇలా వెచ్చగా ఉంటుంది అన్నట్టు. ఇక మంచి లడ్డు లడ్డు చెద్దర్లు, రెండు లడ్డు చెద్దర్లు. ఇది నార్మల్గా ఇక మన సైడ్ అంటే లడ్డుదే అనుకోండి, ఇటు సైడ్ ఇది నార్మల్ అన్నట్టు. మన సైడ్ పలసగా ఉంటే నార్మల్ అని ఎట్లా అంటాం, ఇటు సైడు ఇది ఈ నార్మల్ అన్నట్టు. ఇది కొద్దిగా దీనికి డబల్ ఉన్నది. ఇది మన డోర్ కర్టన్స్ అన్నీ వేసేసినాం ఆల్రెడీ. రాకేష్ పండుకుండు. వాటర్ బాటిల్ నాకు ఎప్పటికీ నైట్ టైంలో తాగుతూ ఉంటా కాబట్టి ఇటు వాటర్ బాటిల్ పెట్టుకున్నా. మన స్పీకర్ వాపస్ ఇచ్చింది, ఇంతవరకు అటు రాలే ఇటు పోలేదు అన్నట్టు. ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఇంకా మనకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.